అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్, టైలరింగ్ వీడియోస్ రెండు ఉంటాయి కదండి. ఈ టైలరింగ్ ఈ వారం రోజుల నుంచి కుడుతున్నాను అనమాట. పెళ్లి బట్టలు ఒకళ్ళు మొన్న ఎంగేజ్మెంట్కి కుట్టాను, బాగా కుదిరినాయి అన్నారు. అందుకని చెప్పి పెళ్లి బట్టలు పెళ్లి ఇచ్చారనమాట. అన్ని తలంబ్రాల చీర ఇది. మొత్తం నాలుగు పొట్టు చీరలు, ఒకటి తరంబ్రాల చీర, ఒకటి వర్క్ చీర, ఒకటేమో వాళ్ళ అమ్మది, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మది. మొత్తం చాలానే ఇచ్చారు. ఇంకా ఇడిగా మామూలు బ్లౌజులు కూడా ఇచ్చారనమాట. అన్ని బాగా కుదిరినాయి అని చెప్పి పెళ్లి బట్టలన్నీ నాకు ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఇచ్చినందుకు నమ్మకంగా అన్ని నీట్గా కుట్టి అన్ని సెట్ చేసి పెట్టాను అనమాట. శారీస్ కూడా చాలా బాగున్నాయి. సెమీ పొట్టు అనుకుంటా ఇది తెచ్చుకున్నారు వాళ్ళు, తెనాలిలో తెచ్చారంట. ఎప్పుడు నా దగ్గరే కుట్టించుకుంటారనమాట బ్లౌజులు. అది చీరలోనే వర్క్ వచ్చేసిందండి. చీరలతో పాటే వర్క్ బ్లౌజెస్ ఇచ్చారనమాట. ఇలా స్టిచ్ చేశాను. వాళ్ళు అన్ని ఫుల్ హ్యాండ్సే పెట్టమన్నారు, వర్క్ ఎంత వస్తే అంత. మాల్ బ్లౌజ్ కూడా ఫుల్ హ్యాండ్సే పెట్టించుకున్నారు. ఆ ఇదైతే లంగా ఓణి అనమాట. దానికి కూడా ఇలా వర్క్ అయితే వచ్చింది. ఆ లంగా ఓణి కూడా చాలా బాగుంది. లంగా ఓణి అయితే ఇది కలరు, అది జాకెట్, దానికి వర్క్ వచ్చినట్టు బుట్ట హ్యాండ్సే వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ చేశారు. మొత్తం బుట్ట హ్యాండ్స్ పెట్టించుకున్నారు. వర్క్ వచ్చిన వాటికేమో మామూలుగానే ప్లెయిన్ గానే హ్యాండ్స్. ఇలా అయితే వచ్చింది లంగా ఓణి. శారీస్ కూడా చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినవి. వర్క్ చీర కూడా నావీ బ్లూ అనమాట, డార్క్ బ్లూ అనమాట, నావీ బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది అనమాట హ్యాండ్స్ కి బాగా. ఇదిగోండి, ఇది ఒక పొట్టు చీర అనమాట. ఇది గ్రీన్ కలరు, ఇలా వీడియోలో ఇలా కనిపిస్తుంది. అంచేమో రామ గ్రీన్ వచ్చింది. ఆ లోపల చీర అంతానేమో పింక్ గ్రీన్ వచ్చింది. డిఫరెంట్ గా ఉన్నాయి ఆ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా వీడియోలో సరిగ్గా పడలేదు కానీ కలరు ఇడిగా చూస్తే బాగున్నాయి చీరలు కూడా. వాటికే డజిల్స్ కూడా ఇచ్చేసాడు. కుచ్చులు కూడా చీరకి ఆ చీరలోనే వచ్చేసినాయి అనమాట. బ్లౌజెస్ అయితే నేను కుట్టాను. వీటిలన్నిటి జిగ్జాగులు చేసి వర్క్ బ్లౌజులు ఇవన్నీ కుట్టి అన్ని సెట్ చేశాను అనమాట. నాకైతే ఈ pink, light pink, baby pink pink బాగా నచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుండిద్ది.
అందరూ బ్లౌజులు ఎక్కడ కుట్టించారు, బాగున్నాయి బాగున్నాయి అని అడిగారంట. హ్యాంగింగ్స్, థ్రెడ్స్ అన్ని పెట్టి చక్కగా నీట్గా అయితే కుట్టాను వాళ్ళకి. ఆ పిల్ల కూడా చిన్న పిల్లే, ఒక పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయి అంతే. సన్నగా ఉంది వీక్గా, చిన్న బ్లౌజులు అనమాట. వర్కులు కరెక్ట్ గా సరిపోయినాయి అమ్మాయి నెక్కులకు కానీ వీటికి కానీ బాగా కరెక్ట్ గా సరిపోయింది, బాగా వచ్చింది వర్కులు కూడా. నెక్ అంత హెవీగా ఏం రాలేదు కానీ హ్యాండ్స్ మాత్రం బాగా ఇచ్చారు హెవీగా. ఇదేమో పెళ్లి కూతురు వాళ్ళ అమ్మది అది బ్లౌజ్. ఈ వర్క్ శారీ ఒకటి ఇదిగా ఉంటే ఇక అకేషన్స్ వాటికి కట్టుకోవడానికి అనుకుంటా ఇది తీసుకున్నారు ఈ వర్క్ శారీ. ఆ కిందదేమో ఆ రెడ్ కలర్ దేమో రెడ్ పింక్ అన్నమాట, అది గ్రీన్ రెడ్ పింక్. ఇదేమో ఇది వర్క్ కూడా బాగానే వచ్చింది ఫుల్ గా. హాఫ్ అండ్ హాఫ్ శారీ ఇది, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది వర్క్. ఇది కూడా బాగానే హెవీగానే వచ్చింది, హ్యాండ్స్ కి వర్క్ ఇలా వచ్చింది. దీని పైపింగ్ వేసి కుట్టాను అనమాట. చేతులకేమో ఫుల్ వర్క్ వచ్చింది. ఇది కూడా బుట్ట హ్యాండ్సే, బుట్ట చేతులే ఎక్కువ అన్నిటికి ఎక్కువ పెట్టేసాను, వాళ్ళు పెట్టమన్నారు. ఇవి అయితే వారం రోజుల నుంచి చేస్తున్నా అనమాట. మొత్తం నాలుగు వేలు దాకా వచ్చింది అనమాట బిల్లు. ఇదైతే వాళ్ళ అమ్మది అనుకుంటా, వాళ్ళ అమ్మ చీర ఇది. ఆమె అయితే హాఫ్ హ్యాండ్స్ పెట్టించింది, చిన్న హ్యాండ్స్. ఇదైతే చీర పెళ్లి కూతురు వాళ్ళ అమ్మది. వాళ్ళ అమ్మమ్మ కూడా మామూలు జాకెట్లు అయితే కుట్టాను, అవి కూడా ఒక రెండు జాకెట్లు మామూలు జాకెట్లు ఉంటే ఇవి కుట్టాను అనమాట. ఇంకా ఉన్నాయి, ఇంకా తర్వాత కుడతానులే అని అవసరమైన వరకు కుట్టించాను అనమాట. ఒక రెండు డ్రెస్సులేమో త్రీ పీస్ సెట్స్ ఏదో అంటున్నారు కదా, ప్యాంటు చున్నీ డ్రెస్సులు, ఇవి కూడా సైజ్ చేసి ఇచ్చాను అనమాట. చిన్న బ్రదర్స్ లో తీసుకున్నారంటే ఇవి బాగున్నాయి, ఇవి కూడా. అవి కూడా వర్క్ వచ్చినాయి అనమాట. ఫ్రంట్ పార్ట్ లో ఇలా ప్యాంటుకి అన్నిటి సైడ్ కుట్లు వేసేసి ఇచ్చాను అనమాట. మొత్తము ఒక ఒక పది చీరల దాకా ఏమో అన్ని వర్క్ బ్లౌజెస్ ఏమన్నా కానీ వాళ్ళ అమ్మాయి కానీ ఆ పిల్లి కానీ. మొన్న ఒక ఒకటైతే తీసుకెళ్ళిపోయారు పెళ్లి కూతురు చేస్తున్నారని, అది కూడా డిజైన్ పెట్టి కుట్టాను అనమాట. ఇవన్నీ మొత్తం ఆరు ఆరు జాకెట్లు వర్క్ ఇవి. ఇవన్నీ లంగా ఓణి వాళ్ళ అమ్మది ఒకటి, ఈ డ్రెస్సులు ఇవన్నీ కుట్లేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బాగా కుదిరినాయి అందరూ అడిగారంటే అదే కదా ఇంకేం కావాలి, ఎంత కష్టపడి కుట్టినా కూడా ఇంక వాళ్ళ ఆ మాట అనేసరికి ఇంకంతా మర్చిపోతాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు పెళ్లి బట్టలన్నీ కుట్టినందుకు. అది వరకు కూడా కుట్టాను కానీ ఒకటి రెండు బ్లౌజెస్ ఎక్కువ కుట్టేదాన్ని కాదు, ఇదే పెద్దది బిల్ అనమాట. అన్ని కుట్టి రేపే వాళ్ళది ఫస్ట్ తారీఖు.